ఓం నమఃశివాయ. అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ ఒక అద్భుతమైనటువంటి ఆలయంలో ఉన్నామండి. ఎన్నో విశేషాలున్నాయి ఈ ఆలయానికి. అవన్నీ మీకు ఒక్కొక్కటిగా చెబుతాను. మరీ ముఖ్యంగా ఇక్కడ హీరో జగపతి బాబు నటించినటువంటి ఒక సినిమా షూటింగ్ ఇక్కడ జరిగింది. అలాగే బోల్డన్ని షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి ఇక్కడ. మరీ ముఖ్యంగా బతుకమ్మ పాటల్ని కూడా ఇక్కడ పిక్చరైజ్ చేస్తుంటారు. మరెంతో విశేషమైన ఈ ఆలయ విశేషాల్ని చూద్దాం పదండి. ఓం నమఃశివాయ. మనం మహదేవపురంలో ఉన్నామండి. ఈ మహదేవపురంలో ప్రస్తుతం ఉమామహేశ్వర స్వామి, పార్వతీమాత ఆలయాల చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాం. అదిగో ఆ కనిపించేదే వేణుగోపాలస్వామి ఆలయం, సంతాన వేణుగోపాలస్వామిగా ప్రతీతి. మీరు గత వీడియో చూసినట్లయితే తెలుస్తుంది. దీనికంటే ముందు వీడియో నేను ఆ వేణుగోపాలస్వామి ఆలయాన్ని పెట్టాను, అప్లోడ్ చేశాను. ఇప్పుడు మనం ఈ ఉమామహేశ్వర స్వామి ఆలయము, ఆ పక్కనే ఉన్నటువంటి పార్వతీమాత ఆలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్నో విశేషాలున్నాయండి. ఇది పద్నాలుగవ శతాబ్దానికి సంబంధించింది అన్నట్టుగా తెలుస్తోంది. అక్కన్న మాదన్నలు నిర్మించారండి. వాళ్ళెవరో మీలో చాలామందికి తెలుసు. తానీషా నవాబు దగ్గర మంత్రులుగా పనిచేశారు. భక్త రామదాసు మేనమామలు. అయితే ఈ ఆలయము సంపూర్తిగా లేకుండా కొంచెం అసంపూర్ణంగా ఉంది. మీరు గమనించి ఉన్నట్లయితే ఆ రాతి స్తంభాలు ఇవన్నీ అన్నమాట. అయితే నేను ఒక థంబ్నెయిల్ పెట్టాను, మీరు చూసింటారు. జగపతి బాబు హీరోగా నటించిన ఒక సినిమా ఈ యొక్క ఆలయంలో షూటింగ్ జరిగింది. ఎవరైనా ఈ యొక్క ఆలయాన్ని చూసి పోల్చుకున్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను తర్వాత మీకు ఇన్ఫామ్ చేస్తాను. అయితే మీకు క్లూ ఇచ్చాను కదా, ఇది గతంలో జగపతి బాబు హీరోగా నటించినటువంటి ఒక సినిమా. అంటే ఈ మధ్య కాలంలో జగపతి బాబు గారు విలన్గా చేస్తున్నారు. అయితే గతంలో హీరోగా బోలెడన్ని సినిమాలు చేశారు కదా, అందులో ఒక సినిమా ఇక్కడ షూటింగ్ చేశారు. ఆ సీన్స్ కూడా మీకు తెలిసే ఉంటాయి. ఒక్కసారి మీకు ఇప్పుడే తెలుసుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను తర్వాత మీకు ఇన్ఫామ్ చేస్తాను. చూడండి, ఉమామహేశ్వర స్వామి ఆలయము. అయితే ఇక్కడ ప్రధానంగా ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి శివలింగం ఏదైతే ఉందో అది bramhasutra sivalingam అండి. bramhasutra sivalingam అంటే ఎంత ప్రత్యేకమైనదో, మరెంత విశేషమైనదో మీ అందరికీ తెలిసిందే. మీరు యూట్యూబ్లో కూడా చాలా సందర్భాల్లో bramhasutra sivalingam గురించి చాగంటి కోటేశ్వరరావు గారు ఏం చెప్పారో కూడా మీరు వినే ఉంటారు. అంత అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి ఈ యొక్క bramhasutra sivalingam. ఈ బ్రహ్మసూత్ర శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేస్తే నలభై ఐదు రోజుల్లో వాళ్ళు కోరుకున్న కోరిక నెరవేరుతుందని చెప్పేసి అర్చకుల వారు చెప్పడం జరిగింది. నిజంగా bramhasutra sivalingam గురించి నేను చాలా సందర్భాల్లో ఈ మధ్యకాలంలో మన మన సాహిత్య టీవీలో వీడియోల్లో చెప్పానండి. ఈ bramhasutra sivalingam ఎంత ప్రత్యేకమైనది అని అంటే, ఒక్కసారి ఈ యొక్క బ్రహ్మసూత్ర శివలింగానికి గనక మనం పంచామృతాలతో అభిషేకం చేస్తే వెయ్యి శివాలయాలకు వెళ్ళి అక్కడ శివుణ్ణి దర్శించినంత పుణ్యం లభిస్తుందంట. ఈ యొక్క శివాలయంలోకి వచ్చి బ్రహ్మసూత్ర శివలింగాన్ని చూసి శివశివ శివశివ అని నాలుగు సార్లు అన్నా చాలు, ఎంతో పుణ్యం లభిస్తుందంట. ఎంతో అదృష్టము, మహద్భాగ్యము గనక ఉంటేనే ఈ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి మనకు తెలుస్తోంది. అంత మహిమ గలది ఈ బ్రహ్మసూత్ర శివలింగం. బ్రహ్మసూత్ర శివలింగం అంటే ఏంటి అని చాలామందికి చిన్న సందేహం కలగొచ్చు. ఆ మధ్యలో ఇట్లా గీతలు ఉంటాయండి. ఇక్కడ మనకు వాళ్ళంతా విభూది అవన్నీ ఇది చేయడం వల్ల శివలింగాన్ని కనిపించడం లేదు. ఆ మధ్యలో ఇట్లా నిలువుగా విభూతి రేఖలు ఇట్లా గీతలు ఉంటాయన్నమాట. దాన్ని చూసి మనం కనుక్కోవచ్చు అది బ్రహ్మసూత్ర శివలింగం అని. అందుకనే ఈ శివలింగానికి గనక ప్రత్యేకంగా మనము పంచామృతాలతో అభిషేకం గనక చేస్తే ఏదైతే మనం కోరిక కోరుకుంటామో ఆ కోరిక నెరవేరుతుందని చెప్పేసి అక్కడ అర్చకుల వారు చెప్పారు. శ్రీచక్రం ఉంది అన్నారు. నిజంగా చాలా అద్భుతమైనటువంటి మహామహిమాన్వితమైనటువంటి ఆలయం అండి ఇది. ఎందుకంటే ఇక్కడికి వస్తే ఇక్కడ మీరు గమనించుంటారు, ఇందాక చెప్పాను పక్కన వేణుగోపాలస్వామి ఆలయం ఉందన్నారు, అంటే అది వైష్ణవ ఆలయం. ఇదేమో ఇక్కడ ఉమామహేశ్వరుల వారు, ఆ పక్కనే పార్వతీమాత అమ్మవారి ఆలయం కూడా ఉందండి. మళ్ళీ అక్కడికి వెళ్దాం. ఇది శివాలయం. అంటే శివుడికి కేశవుడికి ఎలాంటి భేదం లేదు అన్న భావన మనకు తెలిసేలాగా ఈ యొక్క ఆలయం ఉందండి. అదో విఘ్న వినాయకుడు, అలాగే వీరభద్రస్వామి ఇక్కడ ఆలయంలో పక్కన విగ్రహాలు ఉన్నాయండి. నందీశ్వరుల వారు కూడా అభిముఖంగా ఉన్నారు. చాలా ప్రత్యేకమైనటువంటి ఆలయం అండి. ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో మహదేవపురంలో ఈ ఆలయాన్ని మనం సందర్శించవచ్చు. ఎప్పుడైనా మీకు ముప్పై కిలోమీటర్లేనండి కేవలం హైదరాబాద్ నుంచి. bibinagar మండలంలో ఈ మహదేవపురంలో ఈ ఆలయం ఉండింది. ఆ స్తంభాలు, రాతి స్తంభాలు, ఆ నిర్మాణము, ఆ శిల్ప కళారీతుల్లోని మీరు గమనించినట్లయితే వెంటనే మనకు ఇట్టే తెలిసిపోతుంది ఇది పురాతనమైన ఆలయము, ఇది మహిమగల ఆలయము అన్నట్టుగా. చూడండి, ఆ ముందు కూడా ఎంతో ఓపెన్ ప్లేస్ ఉంది. అక్కడ వరి చేళ్ళు ఉన్నాయండి. పచ్చటి పంట పొలాల మధ్య, ప్రకృతి మధ్యలో ఈ యొక్క ఆలయం ఉందండి. గమనిస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. అయితే ఇది అసంపూర్తిగా ఉండడాన్ని కూడా మీరు గమనించవచ్చు. నేను ఇందాక చెప్పాను కదండి, అక్కన్న మాదన్నలు నిర్మించారు అని చెప్పేసి. వాళ్ళు ఆ రోజుల్లో కప్పము చెల్లించుకోవడం అనేది ఉంటుంది కదా. వాళ్ళు ఇలా వరంగల్ హైదరాబాద్ నుంచి ఇలా గోల్కొండను అక్కడి నుంచి వరంగల్ వెళ్తూ ఈ మార్గమధ్యంలో ఈ మహదేవపురంలో వాళ్ళు నిద్రిస్తుండగా ఈ యొక్క స్వామివారు వేణుగోపాల స్వామి వారు వాళ్లకు కలలో ప్రత్యక్షమై ఈ దగ్గరలోనే విగ్రహాలు ఉన్నాయి దేవుళ్ళవి, అవి తీసుకొని ప్రతిష్ఠించండి అని చెప్పడంతో ఆ విగ్రహాలను తీసుకొచ్చి ఇక్కడ అక్కన్న మాదన్నలు ప్రతిష్ఠించి ఆ తర్వాత వాళ్ళు ఇక్కడ ఈ యొక్క ఆలయ నిర్మాణాన్ని చేపట్టారు అని మనకు తెలుస్తోందండి. అదిగో మనం ఇప్పుడు పార్వతీమాత ఆలయంలోకి అడుగు పెడుతున్నాం. ఇందాక ఉమామహేశ్వరుల వారిని చూసాము కదా, శివయ్యను. ఇప్పుడు అమ్మవారు ఆ గేటు వేసున్నారండి. ఏంటి అంటే కోతులు వచ్చేస్తాయంట సడన్గా, అందుకని ఎవరు లేరని చెప్పేసి డోర్ ముందుకు వేశారని అర్చకుల వారు చెప్పారు. తర్వాత మేమే డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళాం. చూడండి, అమ్మవారు పార్వతీమాత అమ్మవారు నిజంగా చాలా బాగుంటుందండి ఈ దేవాలయము. ఇక్కడికి వచ్చినట్లయితే మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఎందుకంటే ఇటు అమ్మవారి ఆలయము, అటు అయ్యవారి ఆలయము, ఆ పక్కన వేణుగోపాల స్వామి వారి ఆలయము, వే సంతాన వేణుగోపాల స్వామి యొక్క ఆలయం అండి. ఆ స్వామివారు వేణుగోపాల స్వామి వారు తెల్లవారుజామున ఆ అమ్మవారితో కలిసి ఆలయము గర్భగుడిలో నుంచి బయటకు వచ్చి దేవాలయం ఆ ప్రాంగణమంతా తిరుగుతారని చెప్పేసి అందుకు సాక్ష్యంగా ఉదయాన్నే ఆ ఆలయంలోకి వెళ్ళినట్లయితే స్వామివారి పాదాలకు దుమ్ము ధూళి అంటుకొని ఉంటుందని చెప్పేసి మనకు తెలుస్తోంది. అంటే ఎంత మహిమగల ఆలయం అనేది ఇది మీరు తెలుసుకోవచ్చు. అంత అద్భుతంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇటు రా ఇటు రావాలనుకున్నప్పుడు లేదైతే ఖచ్చితంగా అయినా ఈ mahadevapuram ఆలయాల్ని ఖచ్చితంగా సందర్శించండి. ఇందాక మీకు చెప్పాను కదా, bramhasutra sivalingam ఉన్న ఆలయాల్ని వెతుక్కుంటూ వెళ్తారండి చాలా వరకు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి bramhasutra sivalingam ఉన్నటువంటి ఆలయం ఇక్కడ ఉండడం అనేది చాలా విశేషంగా చెప్పుకోవచ్చు. అదిగో మళ్ళీ మమ్మల్ని అర్చకుల వారు పిలిచారు. అదిగో చూస్తున్నారు కదండి, పంచామృతాలతో అభిషేకం చేస్తారన్నారు. అది ఆల్రెడీ మేము వచ్చేసరికి మళ్ళీ ఆ విభూతిని పూసేశారండి. అయితే ఆ bramhasutra sivalingam అంటే ఆ ముందు భాగంలో ఇట్లా నిలువుగా గీతలు ఉంటాయని చెప్పాను కదా. ఒక కుటుంబం అంతా కలిసి ఇక్కడ పంచామృతాలతో అభిషేకం చేస్తున్నారు. అది మేము సందర్శించడము, మాకు ఆ దర్శనం ఇవ్వడం మహద్భాగ్యంగా భావిస్తున్నాం. అదిగో చూస్తున్నారు కదండి, కుటుంబం అంతా పంచామృతాలతో bramhasutra sivalingam ఉమామహేశ్వరుల వారికి పంచామృతాలతో అభిషేకం చేస్తున్నారు. అది కూడా మాకు చూసే భాగ్యం కలగడం నిజంగా చాలా చాలా ఆనందదాయకంగా అనిపించింది. విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం, ఒకవైపు వేణుగోపాల స్వామి వారు, ఉమామహేశ్వరుల వారు, పార్వతీమాత, ఇంత ముగ్గురు దేవుళ్ళు. ఆ తర్వాత మనకు నాగప్రతిమలు ఉన్నాయి, మనం అక్కడ దర్శనం చేసుకోవచ్చు. రథోత్సవం ఉంటుందండి, రథం కూడా ఉంది, మీకు రథాన్ని కూడా చూపిస్తాను. అలాగే నవగ్రహ మంటపం కూడా ఉంది. చూడండి, దూరంగా కొండలు, పచ్చటి వరి చేలు చూడండి ఎంత పచ్చగా ఉంటున్నాయి అక్కడ గమనిస్తున్నారు కదా. నిజంగా చుట్టూ వాతావరణం అయితే చాలా బాగుంటుందండి. mahadevapuram అంటారు ఇది. మనం bibinagar మండలంలో ఉంటుంది. కొండమడుగు దగ్గర లెఫ్ట్కు కనుక వస్తే చూడండి ఆలయము, ఆ స్తంభాలు అదంతా ఎంత అద్భుతంగా ఉందో కదా. ఇది గనక ఇంకా పూర్తిగా అయింటే ఇంకెంత అద్భుతంగా ఉందో అనిపించేది. బట్ ఏదేమైనా అయినప్పటికీ ఈ ఆలయము, ఈ ఆలయ ప్రాకారాలు, ఈ ఆలయ యొక్క స్తంభాలు, ఇవంతా ఈ నిర్మాణ శైలి చాలా గొప్పగా అనిపించిందండి. చూస్తున్నారు కదా, చాలా బాగా ఉంది. ఆ ఓపెన్ ప్లేస్ చూడండి, ముందు కూడా చాలా చాలా బాగుంది. అక్కడ రావి చెట్టు అవన్నీ ఉన్నాయండి, నాగప్రతిమలు ఉన్నాయి. నిందాకటి నుంచి మీరు చాలామంది తెలుసుకుని ఉండొచ్చు ఈ పాటికి ఈ ఆలయాన్ని చూసిన తర్వాత. లేదు అనంటే నేను చెబుతానండి. ఇక్కడ జగపతి బాబుది ఒక సినిమా షూటింగ్ జరిగింది. ఏంటా సినిమా అని చెప్పేసి నేను చెప్తాను అనుకున్నాను, బట్ ఈలోపు ఎవరైనా గెస్ చేస్తే కామెంట్ రూపంలో చెప్పండి అని అడిగాను. ఇక్కడ జగపతి బాబు హీరోగా నటించినటువంటి పెదబాబు సినిమా షూటింగ్ జరిగిందండి. మీరు కావాలంటే ఇప్పుడు యూట్యూబ్లోకి వెళ్ళి పెదబాబు సినిమా చూస్తే మీకు బిగినింగ్ టైటిల్స్లోనే ఈ ఆలయము అదంతా కనిపిస్తుంది, ఫైటింగ్ సీన్ అదంతా ఉంటుందండి. మీరు ఇక్కడ జగపతి బాబు హీరోగా నటించిన పెదబాబు సినిమా షూటింగ్ జరిగింది. అలాగే బోల్డన్ని షార్ట్ ఫిలిమ్స్ కూడా ఇక్కడ షూటింగ్ జరిగాయని తెలుస్తోంది. బతుకమ్మ పాటలు కూడా ఇక్కడ షూట్ చేస్తా అంటారు అని తెలుస్తుంది. అదిగో చూడండి, రావి చెట్టు, వేప చెట్టు, ఇక్కడ నాగ ప్రతిమలు ఉన్నాయి. అదిగో గమనిస్తున్నారు కదా, మా కుటుంబ సభ్యులు దండం పెట్టుకుంటున్నారు. ఆ పక్కనే ఎవరో చిన్న పిల్లలు, కవల పిల్లలు అనుకుంటా, వాళ్లకు ఏదో ఫోటో షూట్ తీయడానికి వచ్చారు. అదిగో అక్కడ కింద కూర్చున్నారు ఇద్దరు, బాబు పాప. ఫోటో షూట్ చేయడానికి కెమెరాలు అవన్నీ తీసుకొని వచ్చారు ఒక ఫ్యామిలీ. అదిగో చూస్తున్నారు కదండి, మా ఆవిడ సాహిత్య, అదిగో మా అమ్మాయి నళిని దండం పెట్టుకుంటున్నారు ఇక్కడ. చాలా బాగుంటుందండి, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మేము ఉదయాన్నే బయలుదేరి వెళ్ళాము. ఆ మధ్య వెళ్తూ వెళ్తూ బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ని దర్శనం చేసుకొని, ఆ తర్వాత ఉప్పల్లో ఉన్నటువంటి స్వయంభూ కాళభైరవ స్వామి ఆలయాన్ని సందర్శించుకొని, అక్కడి నుంచి మేము డైరెక్ట్గా ఈ mahadevapuram వేణుగోపాలస్వామి ఆలయానికి రావడం జరిగిందండి. వేణుగోపాలస్వామిని దర్శించుకున్నాము. ఆ వీడియో నేను దీనికంటే ముందు అప్లోడ్ చేశానండి. మీరు Sahitya TVలో కనుక వెళ్ళినట్లయితే మీకు ఈ వేణుగోపాలస్వామి ఆలయాన్ని దర్శించుకోవచ్చు. చూడండి ఎంత ప్రశాంతంగా ఎంత బాగా ఉందో వాతావరణం ఇక్కడ. చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా బాగుంటుందండి.
చెట్లు ఉన్నాయి. వేసవి కాలం కాబట్టి ఆకులు రాలి చాలా పడ్డాయండి. లేకపోతే ఇంకా బాగా ఉంటుంది. బట్ ఏదేమైనా చాలామంది ఇక్కడికి వస్తారండి. ఈ పక్కనే కొండమడుగు సాయిబాబా దేవాలయం ఉంటుందండి. నూట పదిహేను అడుగుల ఎత్తైన భారీ అభయ సాయి విగ్రహం ఉంటుంది. అది శ్రీ షిరిడి సాయి సేవాశ్రమం అన్నమాట. ఇక్కడ నుంచి కేవలం ఒక ఒకటిన్నర రెండు కిలోమీటర్ల మనకు కనిపిస్తూ ఉంటుంది. అదిగోనండి రథం అండి. రథోత్సవం చేస్తుంటారు కదా, రథం లాగడం అలాంటిది ఇక్కడ ఉంటుంది. ఇందాక చెప్పాను కదా, jagapatibabu hero గా నటించిన పెదబాబు సినిమా ఇక్కడ షూటింగ్ జరిగిందండి ఈ ఆలయ ప్రాంగణంలోనే. మీరు ఎప్పుడైనా ఇటు వస్తే ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించండి. mahadevapuramలో ఉన్నటువంటి వేణుగోపాలస్వామి ఆలయము, ఉమామహేశ్వర స్వామి ఆలయము, పార్వతీమాత ఆలయం. ఈ స్వామివార్ల అమ్మవార్ల మీ కృప లభించాలని కోరుకుంటూ
Please watch, like, share and subscribe Sahitya T V.